Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలోని లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో శుక్రవారం సమావేశమయ్యారు నేసే కులస్తులు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ మాస్టర్ వీవర్ డీసీ ఈశ్వరయ్య అధ్యక్షతన తోగట వీర క్షత్రియ సేవా సమితి కమిటీ ఎన్నికలు జరిగాయి. అధ్యక్షుడిగా మాస్టర్ వీవర్ సిని సిసి హరిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. తొగటి వీర క్షత్రియులు ఉపాధ్యక్షులుగా పామిశెట్టి గోపి, పోలా శ్రీనివాసులు, శ్రీ దాసరి రామాంజీ సత్యనారాయణలు ఎన్నుకున్నారు. సోమందేపల్లిలో ఏర్పాటు చేసిన సమావేశంలో అధ్యక్షుడు సిసి హరి మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకం ఉంచి ఇంత పెద్ద బాధ్యత పెట్టారు అని, పార్టీలకు అతీతంగా అందరికీ న్యాయం జరిగేలా కృషి చేస్తానని, నేసే కులస్తుల అభివృద్ధికి పనిచేస్తానన్నారు. అనంతరం ప్రధాన కార్యదర్శిగా గట్టా మహేంద్ర, సహాయ కార్యదర్శిగా రంగన గోపాల్, కోశాధికారిగా డీసీ మంజు, ప్రచారకర్తగా నాగేంద్ర, మీడియా కోఆర్డినేటర్లుగా జగదీష్, రామాంజీ, మనోహర్, కార్యనిర్వాహక సభ్యులుగా రంగన, సోమశేఖర్లను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ డీసీ అశోక్, పూజారి ఈశ్వరయ్య, కాచర్ల మల్లికార్జున, పామిశెట్టి ఈశ్వరయ్య, కుర్లపల్లి వెంకటరామనాయుడు, నిమ్మకాయల ప్రసాద్, బండారు నాగప్ప, సిసి రామాంజీ, పూజారి శంకర్, గూడూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సభ కొంతమంది తెలియకుండా ఏదో అమ్మవారి కమిటీ అన్నట్లు మాట్లాడుతున్నారు. పొరపాటు అది. అమ్మవారి కమిటీలు కాదు, పరమగురుది కాదు, చేనేతది కాదు. ఒక తొగట వీర క్షత్రియ సంఘం అనేది చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలిసినాము. ఇప్పుడు అమ్మవారి కమిటీ చేయాలంటే ఊళ్ళో ఇంకా సాలేవాళ్ళు ఉన్నారు, కొంత దేవాంగులు ఉన్నారు, వాళ్ళందరినీ చేసేయలేదు మనము. వాళ్ళంతా మన కులస్తులే, వాళ్ళంతా మన నేసేవాళ్ళే. కాబట్టి అమ్మవారి సంఘం కాదు ఇది, తొగట వీర క్షత్రియ సంఘం మాత్రమే. ఎలాంటే ఇప్పుడు సాలేవాళ్ళు కూడా కమిటీ ఉంది, వీళ్ళు కూడా అందరికీ కమిటీలు ఉన్నాయి, మనకు కమిటీ లేదు. నాలుగేళ్ల కింద ఒక కమిటీ వేసినారు, కానీ అది రన్నింగ్లో లేదు. కాబట్టి మనకి పైనుంచి ఉత్తర్వుల మేరకు కమిటీ చేయాలనే ఉద్దేశంతోనే మనమంతా కులస్తులంతా కలిసినాం. ఓన్లీ తొగట వీర క్షత్రియులు మాత్రమే మనమంతా కలిసినాం అన్నమాట. దీని ఉద్దేశం ఏమంటే మనము దాంట్లో అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సెక్రటరీలు, ట్రెజరర్లు అందరూ ఉంటారు. మీరంతా కలిసి ఎవరు కావాలనుకుంటే వాళ్ళు ఎన్నుకోవచ్చు, ఎవరన్నా నిలబడచ్చు. అంటే యూత్ పని చేసేవాళ్ళు కావాలి మాకు. ఇప్పుడు మాతో పనిచేసే టైం లే, ఇంకా మేము రిటైర్డ్ అవుతున్నాం, ఓన్లీ సలహాదారులుగా ఉంటాం అంతే. గౌరవాధ్యక్షులు కానీ సలహాదారులు ఉన్నట్టు ఉంటాం. కానీ యూత్ పనిచేసేవాళ్ళు కావాలి. యూత్ని ఎన్నుకోండి, యూత్ని ఎన్నుకొనేసి వాళ్ళ ద్వారా పని చేయించుకోండి. ఇంకోటి ముఖ్య ఉద్దేశం ఏమంటే గవర్నమెంట్ లెవెల్లో మనకి పింఛన్లు వస్తున్నాయి, ఇండ్లు వస్తున్నాయి. ఏదొచ్చినా కూడా మనలంతా పోయి ఎవరి దగ్గర పోయి కాళ్ళ పట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ఈ సంఘం అనేది ఉంటే ఈ సంఘంలో ఉన్న మనం నిలదీసి మనకు ఇది కావాలమ్మా అని చెప్పి దాన్ని.